ఏ ఇది కూడా నీళ్ళు పెడతా, బ్లాక్ లో పెడతావా?
పెడతా.
చూసి తట్టుకోగల దమ్ముంటే చూడండిరా.
తీస్తావా మొత్తం నువ్వు?
ఏ విద్యుత్ దగ్గర ఒకసారి ఆగుతా, పోసుకో.
ఏ
అసలు ఎట్ట పోసుకుంటావు ఏందనేది, ఎట్ట పోసుకుంటావు ఏందనేది.
దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్.
నువ్వేం తింటున్నావు? నేను చెప్పినది తింటున్నావా? ఏం తింటున్నావు? అది దాటు ముంజ నువ్వేమో, అది దాటు ముంజ నువ్వేమో.
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకరే వస్తా నీ కొడుకు.
ఎరా సూరిబాబు,
నీ అమ్మ దగ్గర చాక్లెట్ కేక్ ఏడుంది? బోసిది ఆగు, బోసిది ఆగు. నా ప్రాణం, నేనే అమ్మ, నేనే నాన్న, నేనే అన్ని.
చెప్పేదాకా గుర్తుకొస్తలేదు మనకి, చెప్పేదాకా గుర్తుకొస్తలేదు మనకి.
గోదారి గట్టు మీద రామసలకావే గోరింటాకెట్టు.
కాలేజీకి వెళ్ళాలి.
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకరే వస్తా నీ కొడుకు.
ఎక్క పండుగ ఎంజాయ్ ఫిష్ ఎంజాయ్ వచ్చాం. ఇందాక ఇందాక ఇట్లా ఫోన్ ఇలా పెట్టు అంతే. మొత్తానికి రాజమండ్రి ట్రిప్ అయితే ఎలా ఉంది?
బాగాలేదన్న.
ఏరా
కానీ అక్క పాప ఏమైపోతాను బాధ అవుతుంది పాప. పిచ్చిది అయిపోయి అటు తడుచు, పిచ్చిది అయిపోయి అటు తడుచు.
చిరునవ్వు చెదిరి ముక్కలైనది వెతికిన.
నాని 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 అందులో ఏమన్నది?
ఏయ్.
రోడ్ కొత్తగా ఉందానా? ఏ ఇది కూడా నీళ్ళు పెడతా, బ్లాక్ లో పెడతావా?
పెడతా
ఏనా?
పెడతారా?
ఏ అరే తీయకానా ఇజ్జత్ పోతుంది. నువ్వు బాత్రూమ్ వస్తారు ఏం చేస్తారు ఆగితే
నువ్వేం చేస్తున్నావు తెలియాలి కదరా రోజు. ఆహా, వన్ డేలో నువ్వేమేం చేస్తావు నీ ఫ్యాన్స్కి తెలియాలి కదా. ఉండరా, ఏ విద్యుత్ దగ్గర ఒకసారి ఆగుతా, పోసుకో.
ఇజ్జత్ తీస్తావా మొత్తం నువ్వు? ఏ నువ్వు అందరు
అసలు ఎట్ట పోసుకుంటావు ఏందనేది. ఫైనల్గా కాలు పట్టుకున్నావరా?
కాలు పట్టుకోలే, ఏసీ సెట్ చేస్తే నాకు గాలి వస్తలేదు అప్పటి నుంచి.
ఏసీ ఆల్రెడీ వెర్నా కారు కొన్నప్పుడే సెట్ చేశాడు కారుడు.
మళ్ళా
నువ్వు
అది కాదు, ఇటు ఇటు సెట్ చేసుకుంటే నాకు రావాలి, నేను కాలు మొక్కాలి.
ఈ వద్దులే ఏదో తప్పుడు పని చేస్తుంటావు, ఆ తప్పుడు పని ఒప్పుకుంటున్నావు అంతేనా?
పెళ్ళాన్ని ఎట్టా హ్యాండిల్ చేయాలి నువ్వు నాకు తెలుసా? నా నేను
అదే మరి ఎందుకని తప్పుడు పనులు చేయడం ఎందుకు, కాళ్ళు పట్టుకోవడం ఎందుకురా?
కాలు పట్టుకుంటే ఏసీ అన్న ఇది చూడు.
ఏం చేసావు చెప్పు.
నేను నీ లెక్క కాదు, పెళ్ళాన్ని హ్యాండిల్ చేసిన మస్తు తెలుసు. నానే
అడిగి అన్నయ్య ఎవరి దగ్గర కొనమంటే వాళ్ళ దగ్గర కొనన్నయ్య.
అన్నా అన్నా అన్నా
అన్న స్కిట్లో పెడతావా?
ఇట్లా పెడతా.
ఇంకోటి నువ్వు కూడా
ఇది గ్రాస్ అక్క
మీ అందరికీ
బ్రో. ఆటో స్టాప్ బ్రేక్ the break భరిస్తుంది ఆటో స్టాప్
అన్న
నీది యాభై, నీది యాభై వంద, నీది యాభై నూట యాభై, నీది వంద, రెండు యాభై.
కారు. అన్నా ఈ జామకాయలు ఒకసారి
మంచిది లేతవి.
మంచి లేకపోతే
తీసుకుందామా? వేరే తీసుకుందామా?
అరే మీరు ముంజులు తింటారా?
తింటాం
ఒకటి చాలా
చాలు.
కిలో కిలోమీటర్ అమ్మేసి వచ్చాడు.
చాలు చాలు.
అన్న జాంకాయ ఇంకో ప్యాకెట్
అవుతానా?
ఏదన్నా కాకపోతే నువ్వే మంచి
ఇవన్నీ మొత్తం మేము నెక్స్ట్ టోల్ గేట్ దగ్గర అమ్ముకోనేవా, నేను ఆగిపోయి.
సినిమా తీయ మంచిది.
ఏరా హ్యాపీయా?
Full happy. అప్పటి నుంచి కడుపులో గుర్రు గుర్రు అంటుంది. ఇది తింటే
అసలు తినాల్సింది ఏంటో చెప్పనా? జాంపళ్ళు కాదు, ఇవి సీజనల్ ఫ్రూట్స్. ఇవి దీని తిన్నావా ఎప్పుడైనా?
ఏంటి అవి తినలే.
ఇవి సేమ్ తుమ్మకాయలు అంటారు మేము, కొంతమంది మేమైతే తొందరకాయలు అంటాం. తొందరకాయలు మీన్స్ తొందరగా తినాలని కాదు, కానీ సేమ్ తుమ్మకాయలు అంటారు, తొందరకాయలు అంటారు. మనం ఇప్పుడు శివరాత్రి కనుక వెళ్ళి మన లంకలు దొరుకుతారు ఇప్పుడు మనకి గోదావరిలో. లోపల పిక్క ఒకటి ఉంటుంది, ఈ పిక్క తీసి
ఎట్లుంటే తీయ ఉంటుందా?
కొంచెం ఒకరుగా చప్పుకుంది, బాగుంటుంది. సీజనల్ ఫ్రూట్స్ ఇవి, ఇవి తినాలి. నెక్స్ట్ వచ్చేసి ఒరే ఇవేవిరా ముంజలేవిరా?
తినచ్చా? అరే ఇది ఇయ్యలేడా?
బా కామెడీ.
మరి అట్లా ఉంటా
ఇక ముంజులు ఫస్ట్ ముంజులు ఇది తిని తర్వాత అవి తినండి. ఇవి ఇవి సీజనల్.
జాంకాయ తింటున్నా మరి
ఏ ముందు ఇది తినవాయి,
తప్పు అయిపోతుంది ఇట్లా తింటే. అక్కకి ఏం తింటలేదు, అక్కని అడుగు
ఇగో పైన పొట్టుతో తినాలి.
ఒకసారి. నాని తిను అను, పైన పొట్టుతో తినాలా, మేము పొట్టు తీసి తింటాం. ఒకసారి నాని తిను అను,
ఇంకో
తీసుకో.
నువ్వు తినవా? మీకు ఏ నచ్చితే ఇంకా అయితే నన్ను బలవంతం లేకుండా. ఎరా సూర్యబాబు, ఏం తింటున్నావు?
టోల్గేట్ కాడ ఏమి కొన్నామో అవన్నీ తింటున్నా.
నువ్వేం తింటున్నావు?
టోల్గేట్ కాడ కొన్నే తింటున్నా.
నువ్వేం తింటున్నావు? నేను చెప్పినవి తింటున్నావా? ఏం తింటున్నావు?
తాటి ముంజా.
మంచిది వచ్చింది కానీ అంటే బూత్ అవుతుందేమో అని ఆగిపోయాను. అది దాటి ముందు నువ్వేమో.
అవునా?
అయ్యో చిన్నపోయాడు అబ్బా ఒక దెబ్బతో మనిషి.
లేదు లేదు,
మా జాంకాయలు పక్కన పెట్టారా, ఇవి తిను. నచ్చలేదా నీకురా?
పల్లీలు తిను, పల్లీలు తిను.
పల్లీలు తింటావా? నా తినలే, నువ్వు జాంకాయలు తిను. నీకు ఇయ్యొద్దు అన్నప్పుడు ఇంక ఇష్టం వచ్చి నీ తిను. నువ్వురా సింహాద్రి,
నేను వేస్తున్నా ఆల్రెడీ.
ఏం చేస్తున్నావు? మధ్యాహ్నం తినవారా లంచ్, చేపల కూర అవన్నీ?
తింటా. రాజమండ్రి పోయి చేపల కూర తినవా?
బా
కొట్టినావురో.
ఇదిగో పడవా, ఇక్కడికే వస్తావురా మనం.
గ్లాస్ తెచ్చి గ్లాస్
ఎరా సూరిబాబు,
నీ అమ్మ దగ్గర చాక్లెట్ కేక్ ఏడుంది? బోసిది ఆగు. బేకరీ
వీడియోలో చెయ్యా.
ఏ అవన్నీ పెట్టకరా నువ్వు.
ఇదే పెడతా, నీ నిజ స్వరూపం ఏంటో తెలియలేదు. నువ్వు బేసి నువ్వు
నువ్వు నా ప్రాణం,
నేనే అమ్మా, నేనే నేనే నాన్న, నేనే అని ఒకరు చెప్పేదాకా గుర్తుకొస్తలేదు మనకి.
నేనే అమ్మ, నేనే నాన్న, నేనే అన్ని.
అన్ని నేను అంది అన్నారా నీకు?
I love you బంగారం. పోయేటప్పుడు కొనుక్కుందాం.
మరి ఇంతకు
Yeah
ఇప్పుడు ఫుడ్ తినేసి మనం చిల్మోడికి వెళ్ళాలి.
ఓకే, యాస్ రాడీ.
రెడీయా? ఏం చేస్తావు ఈరోజు?
ఈత కొడతా.
ఇంకా నీ వాయిస్ వినిపిస్తున్నా నీకు ఇప్పుడు. ఇడికి రావట్లేదు.
నేనే అప్పుడు నేర్చుకుంటున్నాను, కాలేజీకి వెళ్ళాలి. అన్న గిటార్ కాదన్నా,
అయిపోయింది అనుకో, మస్తు మస్తు సౌండ్ వస్తుంది.
గిటార్ కాదు.
మళ్ళీ ఒకసారి అను.
వస్తుందా?
ఆడే కాదు తిన్నాను. ఏంటి రావట్లేదా?
ఇదేనారా?
ఏంటి రావట్లేదా? అమ్మో అయిపోయినాయి అనుకో వైర్లు.
నువ్వు తీయకు, ముంగ చెప్పకు, దీంట్లో పడుతుంది.
ఏం చేస్తున్నావు అన్న?
ఇది తుడుచుకుంటున్నా ఫస్ట్. పాట పాడు, నువ్వు పాట పాడు చెప్పు.
English song, English song Prasad, English song.
Telugu తెలుగులో నువ్వు పాట.
తెలుగులోనా? Happy birthday to you, happy birthday to you. రావట్లేదన్నా పాట. మనసంతా ముక్కలు చేసి పక్కకు వెళ్తావెందుకు నేస్తం ఊరించి ఇస్తాం నువ్వే నువ్వే అన్న. ఆ సౌండ్కి నా పాట అర్థం కావట్లే.
మనసంతా ముక్కలు చేసి పక్కకు వెళతావెందుకు?
అమ్మా తీగలు తెగిపోతాయి.
పాలైస్ పుల్లైస్. నీకు వచ్చారా? నీకు ఏమన్నా వచ్చా?
నాకు రాదు.
నాకు వచ్చానా?
ఐస్ ఐస్ బండి.
ఐగిరి నందిని నందిత మేదిని
ఆహా అదే మరి మాకు తెలియాలి కదా అది.
అవును, నాకు అట్లా అనిపించింది.
మళ్ళీ మళ్ళీ పెట్టు చెప్తా.
ఆడికే వచ్చింది నా.
ఆహా కాదు కాదు. మేకలు మేకలు
మేకకు తోకలు తోకలు ఉన్నాయి.
నేను చెప్తా. ఊరే ఇవన్నీ చిన్నప్పుడు చూసాను తమ్ముడు నేను.
కానీ పాడలే.
కీర్తనలో గొట్టంకి పెట్టి అమ్మేవారు కదా.
ఆగరా అరవకరా, మ్యూజిక్ అంటే డిస్టర్బెన్సెస్లో రాదురా, మైండ్ ప్రశాంతంగా ఉండాలి.
కానీ ఇప్పటిదాకా బాగా చూస్తున్నాను. జాతరలో చిన్నపిల్లలు ఊదుకుంటారు చూడిపోయి. ఆహా
నీకు ఆ ఫీల్ వస్తుంది చూడు చిన్నగా. నందిని నందిత మేదిని.
కాదు, చిన్నప్పుడు మా ఊర్లో బోరింగ్ కొడుతుంటే కీస్ కీస్.
ఏ బోరిగా బోరిగా నీకు ఆ ఫీల్ వస్తుంది చూడు, చిన్నగా వస్తుంది చూడు.
నీకు అనిపిస్తుంది, మాకు అసలు
ఏ చూడు చూడు చూడు. నందిని నందిత మేదిని విశ్వవితే
కానీ ముగ్గురు ఒకటేసారి పాడుతున్నట్టుంది అన్న.
ఐగిరి నందిని నందిత. నువ్వు ఇట్రా, నేను ఇలా అన్నప్పుడు ఇట్లా నొక్కుతూ ఉండు. ఓకే, మూడోది, ఈ మూడోది నొక్కు, మంచిగా నొక్కు.
ఓకే ఓకే
ఒకటి నొక్కు, ఇది నొక్కు బ్రష, ఇది ఇట్లాను.
తెంపేస్తారు మీరు.
ఓకే అన్న, ఓకే ఇట్లా
నేను పైకి ఇగో చూడు, ఐగిరి అన్నప్పుడు నువ్వు నందిని నొక్కాలి.
Okay.
Done done. ఏ నీ ఒకేసారి అంటే కష్టం, బట్ నేర్చుకోవాలి అంతే. ఇగో చూడండి,
డ్రింకేసి డ్రింకేసి.
అబ్బా బాలే, అస్సలు రావట్లేనా?
వచ్చింది వచ్చింది వచ్చింది
ఇగోరా ఐగిరి
వస్తుంది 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 వస్తుంది.
వస్తుంది.
నందిని నందిత మేదిని విశ్వనుతే.
పాపం ఆ శివకు నవ్వు వస్తుంది ఆయన.
ఇగో మనసంతా ముక్కలు చేసి పక్కకు వెళతావెందుకు?
అన్నా
పండగ ఎంజాయ్ ఫిష్ ఎంజాయ్ వచ్చాం.
ఒక చేప
చేపల పులుసు, రాజమండ్రి గోదావరి రోడ్డు. బా ఎలా ఉంది ప్రశాంత్?
అదిరిపోయింది, అదిరిపోయింది.
నెక్స్ట్ ఉంటుంది అసలు తిన్న తర్వాత
బా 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 కరిగిపోతున్నాయి ఆ చేప ముక్కలు అయితే
ఏమవుతుందే?
కరిగిపోతున్నాయి
అది పులుసు రా కరిగిపోయేది, చేప ముక్క గట్టిగా.
డైరెక్టర్ లక్షణాలు కూడా ఉన్నాయి. సూరి, నువ్వు ఆర్టిస్ట్ ఎందుకు ట్రై చేయలేదు?
బ్రో. ఇప్పుడు ఏంటంటే నేను ఆర్టిస్ట్ అయిదామని వచ్చిన, కాకపోతే
కెమెరా పెట్ట
ఖచ్చితంగా పెట్టు. నేను ఎందుకు మళ్ళీ నేను ఎందుకు ఆర్టిస్ట్ అయిదామని వచ్చిన బేసిక్, ఎందుకంటే నాకు బ్యాక్ సపోర్ట్ లేదు బ్రో. అందుకని దానివల్ల నేను కొంచెం ఆగిపోవాల్సి వచ్చింది. ఫైనాన్షియల్గా నాకు కొంచెం అప్పులు అవి ఉండేసరికి నేను ఇంకా అట్లా చేయలేకపోయినా. అందుకనే ఇప్పుడు ట్రై చేస్తున్నా బ్రో. ఇప్పుడు కొంచెం ఆర్టిస్ట్గా ఓ రెండు మూడు సినిమాలు సైన్ చేసిన. నవ్వుతావేందన్నా, నిజం చెప్తున్నా.
రెండు మూడు సినిమాలు సైన్. ఇప్పుడు హైదరాబాద్ అంటే ఎర్రగడ్డ ఉంది, ఇక్కడే ఉంది.
ఈడ ఏమీ లేదు అదే, లేదంటే వైజాగ్.
ఇదే నేను మన కొంచెం సపోర్ట్ చేస్తున్నాను.
ఎందుకు బ్రో, ఎందుకు బ్రో? లాంచ్ రాడు తీసినాక is this time to snap
Rajahmundry దా ప్రశాంత్ దా, అదిగో అదే వచ్చింది. తమ్ముడు Suri తమ్ముడు, how is it Rajahmundry?
bro. Bro super అన్న. నేను నిజంగా తీసుకోవాలనుకున్నా, నా చెట్టు తీయంగానే తీసుకోవాలనుకున్నాను, నిజంగా తీసుకొచ్చావు అన్న. సూపర్ ఉంది రాజమండ్రి.
ఇంకా ఇంకా ఏం కావాలి కోరుకోరా. I will
ఇందాక తీసుకొచ్చినావు కదా, ఆ లోపల అటు తీసుకో అన్న, ఆ బ్రిడ్జ్ పైన.
అది కూడా ఉంది నెక్స్ట్. అదే ఇదిగో రెడీగా ఉన్నాయి నీకోసం పడవలు.
మనే ఇవన్నీ
దా ప్రశాంత్ దా. ఏమ్మా ఎండలో ట్యాన్ అవుతావా?
కాదు, గ్లామర్ పోతున్నాడు, వైట్గా ఉన్నాడు కదా.
బో ఎండలు గట్టిగా ఉన్నాయి అసలు. ఇప్పుడు నెక్స్ట్ మనం బోటింగ్.
అని ఇవన్నీ మనయేనా?
Enjoy Rajahmundry. Suri, how is how is it journey? ఏయ్ అలలో జాగ్రత్త పడతావు. నా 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 నా.
తీయాలా?
తీ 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 త్వరగా తీ, వెళ్ళిపో దగ్గరికి.
బాబాయ్
నేను కనిపిస్తలేదా?
కనిపిస్తున్నావు.
జనరల్గా ఎంత తీసుకుంటారా మీరు?
ఇదే బిజినెస్ వ్యాపారం.
ఇలా నటిస్తున్నందుకు, ప్రేమ ఉన్నట్టు నటించడానికి ఎంత తీసుకుంటారు జనరల్గా?
బిజినెలే బిజినెలే ఈడేది ఎవరు బిజినెల
ఆడు పిచ్చితేలే, పడతావు చూసుకో, తగులుతుంది. ఆ కర్ర కర్ర.
షారుఖ్ ఖానా?
ఏంటి ప్రశాంత్ ఏమవుతుంది అటు?
ఫోటో షూట్
ప్రశాంత్ ఏమేం బిగుసుకుంది మొత్తం?
అదేనా భయం అవుతుంది, వాటర్లో ఉంది కదా.
వడ్డీనే కదా ఇది ఉంది.
అది అయిపోయింది, వేరే మార్కుతుంది ఇంక అంతే.
రెడీయారా?
దాని మీద వద్దు, దాని లోపల పెట్టి దిగొచ్చు.
అరే రెడీయా?
Ready ready.
దాని మీద ఉంది వంగు.
కొంచెం జరగట్టు, కొంచెం అటు జరుగు,
ఇదా
అటు జరుగు. నవ్వు, స్మైలీ స్మైలీ.
ఇది చాలా ఓకేమా?
రెడీరా?
పెట్స్ తెచ్చుకోలేదా?
ఇది ఓకేమా? ఇది ఓకేమా?
అరే ఓకేనా?
ఇది ఓకేనా?
అది పెట్టుకో, కళ్ళు
నవ్వు నవ్వు నవ్వు.
ఇది ఓకేనా?
ఆ కళ్ళు కనిపిస్తలేదు.
ఇందాక ఇందాక ఇట్లా ఫోన్ ఇలా పెట్టు. అంతే. అసలు నేను నీ ఫోటో తీస్తే కదా. ఫోన్ ఫోన్ నీదే, నీదేరా. అయిపోరా అది, అది అయ్యిపోరే.
అయ్యపోరు.
నేను ఎలాగో తడుతాను ఫిక్స్ అయ్యా.
వద్దు, ఫోన్ మీద పడతారు నన్ను. నీ ఫోనేరా?
ఫోను
అయ్యపోరు ఏం కాదు. ఏమి తప్పు చేశానే, ఎంత శిక్ష వేశావే?
అయస్కాంతం వేసి డబ్బులు ఎత్తుక్కున్నట్టు ఉంది నువ్వు.
తమ్ముడు చిన్నదని అనుకుంటావారా?
నీళ్ళు కుక్కున్నాయి. అరే నీటిలో పెట్టి తీరా.
అది నీ ఫోనేనా రే?
రా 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 రా. ఏయ్
వాటర్ కొట్టిండాలి.
వాటర్ కొట్టాడు.
ఖాళీ రాజమండ్రి అంటున్నా, అంటున్నా
కొత్త పేట్ చింటూ వాడా.
అంటున్నా నువ్వు కూడా.
చింటూ మేడం
రాజమండ్రి ఎలా ఉందిరా?
Super super super.
Rajahmundry bridge. Prashanth ఇటు రండి.
అన్నయ్య
Okay okay
okay Okay మిత్రమా.
okay. ఎప్పుడు
అన్న ఇక వడ్డు ఈడు ఉంది, అందుకే ఇట్లా కొడుతున్నా.
రాజమండ్రి వచ్చావు అంటున్నా, సూపర్ ఉంది అంటున్నా,
రా.
వద్దు బేబీ అంటున్నా. Yes
How is it trip?
yeah super trip, yes fantastic, mind blowing. Rajahmundry full enjoying, third swing ఆడకపోయడం, బట్టలు తెచ్చుకోవడం, గబ్బు వాసన వచ్చుడు.
అమ్మ ప్రశాంత్ ఎలా ఉంది?
అన్న నాకు అంత ఇంగ్లీష్ రాదు, ఫుల్ ఎంజాయ్.
సో మొత్తానికి రాజమండ్రి ట్రిప్ అయితే ఎలా ఉంది?
కానీ అన్నీ ఇది బాగాలేదన్న.
ఏరా
కానీ అక్క పాపం ఏమైపోతాను బాధ అవుతుంది పాపం, పిచ్చిది అయిపోయి అటు ఇటు తడుచిపోయావు గల్ల కూతుంది ఏమో పిలిచి వాళ్ళు పిలిచేస్తుంది. ఇప్పుడు ప్రేమల వాడి పిచ్చిది అయిపోతుంది, ఏమైపోతుంది.
ఈసారి మనం అందరం ఏం చేద్దాం తెలుసా? పేపర్ల మీద ఒక ఊరి పేరు రాద్దాం, ఓకేనా? ఈసారి అందరం కలిసి ఒకటే తీద్దాం, ఓకేనా?
ఓకే
అందులో ఏది వస్తే అక్కడికి వెళ్దాం, ఎక్కడికైనా సరే అది ఓకే.
ఓకే సరే
ఒకవేళ అవసరం అయితే స్విట్జర్లాండ్ అక్కడికి వచ్చినా సరే వెళ్ళాలి.
సరే, కానీ టికెట్లు మాత్రం
అంతదాకా రాయంగా
ఏమో నేను రాసినా రాసేస్తా. సో ఫ్రెండ్స్ ఇది మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం మొత్తం రాజమండ్రి. సో మీకు ఎలా అనిపించిందో అంటే బేసిక్గా మేము ఎర్లీ మార్నింగ్ బయలుదేరడం వల్ల ఇంకొంచెం గుళ్ళు పొలాలు అవన్నీ తిరగలేక ఓన్లీ రివర్లోనే ఎంజాయ్ చేసాము. సో ఈసారి వచ్చినప్పుడు మొత్తం అన్ని తిరిగి ఎంజాయ్ చేస్తాము. వీడియో అయితే ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈజా పాడుగో కొత్త మడాలు చింటూ అంటున్నా, ఖాళీ ఉండు అంటున్నా, నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయ అంటున్నా.
సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే బాయ్ అంటున్నా. పాపం మా అక్క పిచ్చి అవుతుంది అంటున్నా, పాపం ఎందుకో ఇట్లా చేస్తుండ అంటున్నా.
పాపా బోటుగడికి బా అంటున్నా.
అయ్యో అయ్యో పాపం మా అక్క ఎటు పోతుంది, ఏం చేస్తున్నా అర్థమైతలేదు పాపం, ఎందుకు అట్లా చేస్తున్నావు అన్న.